శారీస్లో వచ్చే ఇటువంటి రన్నింగ్ బ్లౌజ్ పీసెస్ని చాలామంది సైజ్ సరిపోదని లేదంటే కలర్ సేమ్ కలర్ వస్తుందని చెప్పి కుట్టించుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటారు కదా. ఇటువంటి క్లాత్ పీసులతో మీ అందరికీ యూజ్ అయ్యేలాగా ఒక మంచి diy అయితే చూపిస్తానండి. ముందుగా మనం తీసుకున్న క్లాత్ని ఇలా సమానంగా పరుచుకొని మోడల్ బ్లౌజెస్కి యూజ్ చేస్తాం కదండి, ఇటువంటి బకరం పేపరు, క్యాన్వాస్ పేపర్ అయినా తీసుకోవచ్చు. అది నేను ఇక్కడ ఐరన్ చేసి తీసుకుంటున్నాను ఈ క్లాత్ని. ఈ పొడవు వచ్చేసి ఇరవై నాలుగు ఇంచులండి, వెడల్పు వచ్చేసి పన్నెండు ఇంచులు వచ్చేలాగా తీసుకున్నాను. అయితే ఈ పొడవు మొత్తాన్ని మూడు భాగాలుగా డివైడ్ చేసి మార్క్ చేసుకుంటున్నాను, ఒక్కొక్క భాగానికి ఎనిమిది ఇంచులు వచ్చేలాగా. ఇలా మనం మార్కింగ్ పెట్టుకున్న దగ్గర స్ట్రైట్ లైన్స్ అయితే డ్రా చేస్తున్నాను. కింది వైపున మూడున్నర ఇంచుల దగ్గర ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసుకున్నాను. నెక్స్ట్ రైట్ సైడ్ ఇలా నాలుగు ఇంచులు వచ్చేలాగా సెకండ్ లైన్ డ్రా చేశాను. ఇక ఫైనల్గా లెఫ్ట్ సైడ్ నాలుగున్నర ఇంచులు వచ్చేలాగా థర్డ్ లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇంటూ మార్క్స్ పెట్టుకున్న ఈ క్లాత్ పీసెస్ అన్నీ కూడా కట్ చేసి సపరేట్ చేసుకున్నాను. మనం కట్ చేసుకోగా మిగిలిన దాన్ని ఎడ్జెస్ని ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి మనం ఏదైనా బ్లౌజ్ పీసెస్ నుంచి క్లాత్ పీస్ని ఇలా లైనింగ్ లాగా చుట్టూ అటాచ్ చేసుకుని కుట్టు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇది ఉల్టా చేసుకొని కింద మనం ఓపెన్ ఉంచుకున్నాం కదండి, అక్కడి నుంచి టాప్ స్టిచ్ అయితే వేసేసుకున్నాను. పై వైపున మీరు చూసినట్లయితే ఇక్కడ బీడెడ్ లేస్ కూడా నేను పై వైపున ఇలా వేసుకున్నాను. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఉన్న క్లాత్ పీస్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఎల్ షేప్ వచ్చేలా కుట్టు వేసుకోవాలి. తర్వాత రైట్ సైడ్, తర్వాత కింద వైపున అన్నీ ఇలా పెట్టుకొని పై వైపున ఇలా ఫోల్డ్ చేసే ముందు చాక్తో ఇలా మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ నేను ప్రెస్డ్ బటన్స్ అయితే పెట్టుకొని సూది దారంతో కుట్టు వేసుకున్నాను. ఫైనల్ స్టిచ్ కూడా కంప్లీట్ అయిన తర్వాత మనకి ఒక వాలెట్ అయితే వస్తుంది. ఈ వాలెట్లో మనకి త్రీ ర్యాక్స్ అయితే వస్తాయి. మొబైల్ పెట్టుకోవడానికి, క్యాష్ పెట్టుకోవడానికి కూడా సపరేట్గా ఉంటుంది. బయటకు వెళ్ళినప్పుడు కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్లో తీసుకెళ్ళడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. మీ దగ్గర కూడా ఇలాంటి వేస్ట్ బ్లౌజ్ పీస్లు ఉంటే ఇలా మీ అంతటా మీరే ఓన్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేసి మీలో ఎంతమందికి ఐడియా తెలుసో కామెంట్ చేయండి. ఇలాంటి యూస్ఫుల్ ఐడియాస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.